సబ్సెక్షన్స్ లో కూడా చట్టంలోనే ఉన్న సమస్యలు కింద మ్యూటేషన్ చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది. సెక్షన్ ఫైవ్ ఇచ్చారు. సెక్షన్ సెవెన్ లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్, ఒకటి సక్సెషన్, రెండోది విల్. ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ చేయడానికి సెక్షన్ సెవెన్ లో మనకి ఇవ్వడం జరిగింది. ఆ గ్రామంలోనే ఇద్దరు ముగ్గురు వారసులు స్లాట్ బుక్ చేసుకొని సక్సెషన్ అంటే వారసత్వ పట్టాలు చేసుకునే వాళ్ళు. బట్ దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయనే ఉద్దేశంతో కొత్త చట్టంలో ఈ వారసత్వ పట్టా చేయడానికి, అది వీలునామా చేయడానికి తహసీల్దార్ అనేది కంపల్సరీగా ఎంక్వైరీ చేసి ముప్పై రోజుల్లోగా డెసిషన్ తీసుకోవడం అనేది ఉంటుంది. సో అదేవిధంగా మనకి రెండు రకాల ట్రా సెక్షన్స్లో మెన్షన్ చేసిన ట్రాన్సాక్షన్స్లో పాత చట్టంలో మనకి ధరణిలో ఒక ఆన్లైన్లోనే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ డీడ్ అనేది జనరేట్ అయ్యేది. అంటే గిఫ్ట్ డీడ్ అవ్వచ్చు, ఆరు సేల్ డీడ్ అవ్వచ్చు. మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అంటే కొనుగోలుదారుడు, అమ్మకదారుడు, లేదా డోనరు, డోనీ, ఆ details and land details enter చేస్తే ఆ డీడ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేది. బట్ కొత్త చట్టంలో ఏమంటే మీరు ఓన్గా ఒక దస్తావేజు రాసుకొని వచ్చినా కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే విధంగా మనకి కొత్త చట్టంలో ఆ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. మనకి ఏదైతే సెక్షన్ సెవెన్లో సక్సెషన్ ఉందో ప్రీవియస్గా తహసీల్దార్ అనేది ఎంక్వైరీ చేయకుండా ఇచ్చేవాళ్ళు. అంటే స్లాట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్కి వెళ్తే ఇమీడియట్గా సక్సెషన్ జరిగేది. కానీ కొత్త చట్టంలో ఏమంటే తహసీల్దారు ఖచ్చితంగా ఎంక్వైరీ అంటే విచారణ విలేజ్లో చేసి ఎవరైతే చనిపోయిన రైతు వారసులు అందరూ కూడా అంగీకరించి అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీ అగ్రిమెంట్ స్టేట్మెంట్ ఇస్తేనే మనకి సక్సెషన్ చేయడానికి ఉంటుంది. ప్రీవియస్గా ఏమంటే ఒక రైతు ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఒకవేళ సాటిస్ఫై కాకపోతే జడ్జిమెంట్ ఇచ్చిన ముప్పై రోజుల్లోగా కలెక్టర్ దగ్గర సెకండ్ అప్పీల్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా టూ స్టేజెస్ అంటే టూ రెండంచెల అప్పీల్ వ్యవస్థ అనేది ఈ కొత్త చట్టంలో పొందుపరిచారు. సో అదేవిధంగా మనకి సెక్షన్ సిక్స్ అండ్ ఎయిట్ లో ఆర్డీఓకి పవర్స్ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ లో చాలా మంది రైతులు సాదాబైనామా అప్లికేషన్స్ అప్లై చేసుకున్నారు. కానీ పాత చట్టంలో ఈ సాదాబైనామాల క్రమబద్ధీకరణ అనేది లేదు. అందువలన హైకోర్టుకి అప్రోచ్ కొంతమంది అయ్యారు. సో హైకోర్టు కూడా స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ కొత్త చట్టంలో సాదాబైనామాల క్రమబద్ధీకరణ అనేది మెన్షన్ చేశారు. కాబట్టి ఈ చట్టంలో ఈ సెక్షన్ మనకి డిఫరెంట్ సెక్షన్స్ లో జరిగే ట్రాన్సాక్షన్స్ అంటే సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, సక్సెషన్ ఏది చేసినా కూడా ఆ డాక్యుమెంట్ కి సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది ఫ్యూచర్ లో, అంటే ఇప్పుడు అది కంపల్సరీ కాదు, బట్ ఫ్యూచర్ లో గవర్నమెంట్ త్రూ నోటిఫికేషన్ అది కంపల్సరీ చేయొచ్చు. అంటే మనకి ఆ దస్తావేజ్లో ఒకవేళ మీరు four hundred square yards land కొంటే ఆ దస్తావేజ్లో మెన్షన్ చేస్తారు డైమెన్షన్స్, అది ఆ షేప్ ఎలా ఉంది, లెంత్ ఎన్ని ఫీట్లు, విడ్త్ ఎన్ని ఫీట్లు అనేది డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు. సో అదేవిధంగా మనకి వ్యవసాయ భూములకి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా ఆ సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది ఫ్యూచర్లో మనకి కంపల్సరీ చేయడానికి కూడా ఈ చట్టంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు భూధార్ అనేది కూడా మనకి ఏ విధంగా అయితే ప్రతి మనిషికి ఒక ఆధార్ నెంబర్ ఉంటుందో, ఒక యునిక్ నెంబర్ ల్యాండ్ పార్సెల్కి ఉండే విధంగా మనకి చట్టంలో ఉంది. సో అది కూడా భూధార్ అనేది కూడా మీకున్న ల్యాండ్ పార్సల్స్కి ఈచ్ ల్యాండ్ పార్సల్ కూడా ఒక యునిక్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తెలుస్తుంది కానీ అతనికి ఆ భూమి ఎలా వచ్చింది, ప్రీవియస్ ఇయర్స్ పహానీస్ ఈ రికార్డ్స్ అన్ని మెయింటైన్ చేసే విధంగా ఈ సెక్షన్లో పొందుపరిచారు. మనకి సెక్షన్ పదమూడు ప్రకారంగా ఇనీషియల్ గా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు జరుగుతాయి. తరువాత ప్రతి మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఈ రైతు సదస్సులు జరిగే విధంగా మనకి షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ రైతు సదస్సుల్లో ఎప్పుడైతే మీ గ్రామంలో జరుగుతుందో అప్పుడు ఈవెన్ ఇండివిజువల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా అక్కడ మీరు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు వరకు మనకి ఏదైనా ఇష్యూ ఉంటే ఓన్లీ ఆన్లైన్ ద్వారానే అప్లై చేసేవాళ్ళు. సో ఆన్లైన్ ద్వారా అప్లై చేస్తేనే డిస్పోజ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమంటే ఈ రైతు సదస్సులో మీరు ఫిజికల్ కాపీస్ అంటే ఏవైతే సమస్య ఉందో అది మనకు ప్రొఫార్మా ఇవ్వడం జరుగుతుంది. మీకు దాంట్లో అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే సో వాటిని వెరిఫై చేసి ఆ సమస్యని డిస్పోజ్ చేసే విధంగా కూడా ఈ కొత్త చట్టంలో ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. హెడ్ క్వార్టర్లో ఇది కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో దీంతో పాటు మీకు ఆ పాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనకి సెక్షన్స్ కి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి అవి కూడా మీరు చదవండి. అదేవిధంగా మీ విలేజ్లో ఉన్న రైతులకు కూడా కొంత అది అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి కొత్త చట్టం గురించి. సో ఈ చట్టం మీద ఇప్పుడు మీకు ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా ఇవ్వగలరని కోరుకుంటున్నాం. Thank you.